ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. పక్షవాతం అనేది పూర్వం రోజుల్లో 70-80 సంవత్సరాల్లో వచ్చేది. అలాంటిది ప్రస్తుతం చాలా దేశాల్లో వయసుతో నిమిత్తం లేకుండా 20-25 ఏళ్ల నుంచి కూడా పక్షవాతాలు రావటం అనేది ఇప్పుడు ఎక్కువగా చూస్తూ ఉన్నాం. ఇతర సమస్యలు ఏమొచ్చినా అంతగా బాధపడరు, కానీ పక్షవాతం వచ్చిందంటే మహారాజులాగా అలా కింగ్లా బ్రతికిన వ్యక్తులు కూడా ఊరికే ఏడుస్తూ ఇక ఎంతో కుంగిపోతూ చాలా మనోవేదన అనుభవిస్తూ ఉంటారు. ఎందుకంటే అది మన పని మనం చేసుకోలేని స్థితిని కలిగిస్తూ ఉంటుంది. ఎదుటివారి మీద ఆధారపడాలి, ఎంతో ఇబ్బంది పెట్టాలి అందరినీ. అలాంటి పక్షవాతం రావటానికి టీ కాఫీలకి సంబంధం కూడా ఉంది. అందుకని టీ కాఫీలు ఎక్కువ తాగటం వల్ల కూడా పక్షవాతం వచ్చే ముప్పు బాగా పెరుగుతున్నది అని చాలా మంచి పరిశోధన ఎన్నో వేల మంది మీద చేసింది మీ దృష్టికి తీసుకొస్తాను. మరి టీ కాఫీలకు ఒక వ్యసనంగా మనం అలవాటై దాని నుంచి బయటపడలేక అనేక ఇబ్బందులు కొని తెచ్చుకుంటూ ఉంటాం కదా. అంచేత టీ కాఫీలు మానితే మంచిది అని ఎప్పుడు చెప్తుంటాం. కానీ ఇలాంటి ప్రమాదాలు కూడా జరిగే అవకాశాలు ఉందని తెలిస్తే ఇంకొంతమంది అన్నా మాంతారు. వాటి బదులు కాస్త మంచినీళ్ళు ఎక్కువ త్రాగటం, పళ్ళ రసాలు జ్యూసులు ఎక్కువ త్రాగటం చేస్తే అసలు ఇలాంటి రిస్కులు రాకుండా ఎంతో తగ్గిస్తాయని కూడా ప్రూవ్ చేశారు. మరి ఇప్పుడు టీ కాఫీలకి పక్షవాతాలకు ఉన్న సంబంధాన్ని క్లియర్గా ప్రూవ్ చేయటానికి 8 యూనివర్సిటీస్ సంయుక్తంగా కలిసి ఆస్ట్రేలియా మరికొన్ని దేశాల్లో కలిసి చేసిన పరిశోధన అనమాట. 2024 సంవత్సరం జూన్ 18న ఈ పరిశోధన రిలీజ్ అయిందనమాట. ఈ పరిశోధనకి 32 దేశాల్లో ఉండే జనాభాని తీసుకున్నారనమాట. వాళ్ళ అలవాట్లు, వాళ్ళ మెడికల్ రిపోర్ట్స్ అన్నీ కూడా ఈ 8 యూనివర్సిటీస్ కలిసి ఎంతమందిని తీసుకుని ఈ టీ కాఫీలు ఎఫెక్ట్ ఎట్లా ఉంటుంది అనేది స్టడీ చేశారు. అంటే మొత్తం మీద ఈ స్టడీకి 26,950 మందిని తీసుకున్నారు. మొత్తం తీసుకున్న ఈ 26,950 మందిని తీసుకుంటే ఏజ్ గ్రూప్ ఏదంటే 48 నుంచి 74 మధ్య ఏజ్ వారిని తీసుకున్నారు. ఇందులో పక్షవాతం రీసెంట్గా వచ్చిన వారిని ఎంతమంది ఉన్నారు 26,950లో అంటే 13,482 మంది పక్షవాతం రీసెంట్గా వచ్చిన వారు ఉండేటట్లు వీళ్ళు తీసుకున్నారు. మళ్ళీ పక్షవాతం లేని వారిని 13,688 మందిని పక్షవాతం లేని వారిని తీసుకున్నారు. అంటే వచ్చిన వారిని సగం మంది, లేని వారిని సగం మందిని తీసుకుని స్టడీకి వీళ్ళ అలవాట్లు ఎట్లా ఉన్నాయి, వీళ్ళకి ఏ రిస్కులు. ఇప్పుడు లేని వారికి టీ కాఫీలు తాగారనుకోండి, వీళ్ళకి పక్షవాతం వచ్చే ముప్పు ఎంత ఉందని తెలియడానికి వీళ్ళ కావాలి.
పక్షవాతం ఆల్రెడీ వచ్చిన వారికి వీళ్ళ టీ కాఫీల అలవాటు ఉండటం వల్ల వాళ్ళల్లో పక్షవాతం రావడానికి ముప్పు ఎంత పర్సంటేజ్ టీ కాఫీలు కారణమే అని స్టడీ కోసం అనమాట. రెండు గ్రూపులుగా కరెక్ట్గా తీసుకుని చేశారు. సైంటిఫిక్ రీసెర్చ్ చేసేటప్పుడు అనేక రకాలుగా గ్రూపులు సెపరేట్ చేసి స్టడీ చేస్తే కనుక క్లియర్గా ప్రూవ్ చేయరు కాబట్టి ఈ 26,950 మందిని తీసుకుంటే అందులో 5,239 మంది coffee కానీ టీ కానీ అసలు త్రాగని వారు ఉన్నారు. ఇక రెండవ రకం 12,666 మందిని తీసుకుంటే ఇందులో టీ మాత్రమే త్రాగుతారు. 4,024 మంది తీసుకుంటే coffee మాత్రమే త్రాగేవారు. ఇక 5,021 మంది రెండూ త్రాగుతారు, అంటే కాఫీను టీను త్రాగుతారు అనమాట. అంటే చూడండి, ఇక్కడ చాలామందికి అచ్చంగా coffee అలవాటు ఉంటుంది, కొంతమందికి టీ అలవాటు మాత్రమే ఉంటుంది, కొంతమంది రెండూ తాగుతుంటారు, అది 2 కప్పులు ఇది 2 కప్పులు లాగా అట్లా. కొంతమంది అసలు తాగని వారు ఉంటారు. మొత్తం మీద 26,950 మందిలో ఎవరెవరికి వేటి అలవాటు ఎట్లా ఉందనేది తీశారు. ఎవరు సిగరెట్ త్రాగని వారే మళ్ళీ వీళ్ళు, అలాంటి వాళ్ళని కూడా తీసుకున్నారనమాట. వీళ్ళందరూ కూడా రోజుకు 2 కప్పుల నుంచి 4 కప్పులు అలా త్రాగేవారిని తీసుకున్నారు. ఎవరైనా త్రాగేవారు 2 కప్పులు మినిమం తాగుతుంటారు, 4 కప్పులు యావరేజ్. అంతకంటే ఎక్కువ తాగేవారు కూడా ఉంటారు, కానీ ఎక్కువ భాగం తాగేది 2 నుంచి 4 కప్పులు కదా. మరి ఇలాంటి వారికి టీ తాగేవారికి ముప్పు ఎట్లా ఉంది, coffee తాగేవారికి ఎట్లా ఉంది, అసలు త్రాగని వారికి వచ్చే రిస్క్ ఎంత ఉంది అనేది స్టడీ చేయటం కోసం వీళ్ళు చేసిన దాంట్లో ఇప్పుడు ఈ 26,950 మందిలో పక్షవాతం వచ్చిన వారు ఈ 13,462 మందిలో coffee మాత్రమే తాగేవారు 37% ఉన్నారండి. టీ మాత్రమే తాగేవారు 8 నుంచి 9% ఉన్నారు. ఈ పక్షవాతం వచ్చిన వారిలో coffee టీ రెండూ తాగేవారు అసలు లేరన్నమాట. ఇక్కడ మెయిన్గా ఎంత పర్సంటేజ్ స్ట్రోక్కి ఇది కారణమవుతున్నదని తెలియటం కోసం అసలు పక్షవాతం లేని వారిని తీసుకున్నారు కదా, 13,688 మంది అసలు పక్షవాతం లేని వారిని తీసుకున్నారు కదా స్టడీకి. వాళ్ళు coffee మాత్రమే తాగేవారు, వారికి coffee తాగే మాత్రమే అలవాటు ఉంది. అలాంటి వారికి ఈ స్ట్రోక్ వచ్చే రిస్క్ వీళ్ళలో ఎంత పెరిగిందని స్టడీస్లో రిపోర్ట్స్లో తేలిందంటే 12 నుంచి 14% స్ట్రోక్ వచ్చే రిస్క్ coffee తాగిన వారికి పెరిగిందనమాట. అంటే లేని వారికి పక్షవాతం వచ్చే ముప్పు ఇలా పెరుగుతున్నది. ఆల్రెడీ పక్షవాతం వచ్చిన వారిలో కూడా 37% coffee తాగేవారు ఉన్నారు, అట్లా కారణం అవుతున్నదట. టీ మాత్రమే తాగేవారికి పక్షవాతం వచ్చే ముప్పు 10 నుంచి 12% ఉందట. అందుకని coffee కంటే టీ మంచిది అంటుంటారు ఎప్పుడైనా. చాలామందికి డ్యామేజెస్ విషయంలో coffee ఎక్కువ డ్యామేజ్ చేస్తుంది, టీ అంత చేయదు, టీ మంచిది అంటానికి కూడా కొన్ని రీజన్స్ ఉండొచ్చు. పక్షవాతం విషయంలో కూడా కొంచెం 2-3% డిఫరెన్స్ ఉంది. అసలు పక్షవాతం లేని వారిని 13,688 మంది తీసుకున్నారు. ఇందులో TEA COFFEE రెండూ తాగేవారు ఉన్నారండి. వీళ్ళకి పక్షవాతం వచ్చే ముప్పు ఎంత పెరిగింది అంటే 12 నుంచి 16% రెండు తాగేవారికి పక్షవాతం వచ్చే ముప్పు బ్లడ్ రిపోర్ట్స్లో వాళ్ళ రకరకాలుగా పారామీటర్స్ చూడగా Paralysis వచ్చే రిస్క్ అనేది వీళ్ళకి పెరిగింది. ఈ tea coffee లకి Paralysis దానికి కారణం ఏంటి అంటే అందులో వాడే పాలు, అందులో వాడే పంచదార, ఇందులో ఉండే కెఫిన్ ఇలాంటివన్నీ కూడా రక్తనాళాల్లో ఇన్ఫ్లమేషన్ కలిగిస్తున్నాయి. ఆ ఇన్ఫ్లమేషన్స్ వల్ల అంటే రక్తనాళాలు రప్చర్ అవ్వటం కానీ, ఆ ఇన్ఫ్లమేషన్ వల్ల రక్తనాళాల్లో మరి కొవ్వు, ప్లేట్లెట్స్ లాంటివి పేరుకోవటం, కొలెస్ట్రాల్ పేరుకోవటం కానీ ఇలాంటివి ఎక్కువగా జరుగుతున్నాయి అని వీళ్ళ పరిశోధనలో ఇంకొక విషయం కూడా ఇచ్చారు. పంచదార, పాలు లేని బ్లాక్ టీ కానీ అట్లాగే గ్రీన్ టీ కానీ ఇట్లాంటివి తాగిన వారికి ఇన్ఫ్లమేషన్ అంత ఎక్కువ ఉండట్లేదు, పంచదార వల్ల ఎక్కువ ఇన్ఫ్లమేషన్ వస్తున్నది, అందుకని పాలు లేకపోవటం వల్ల కూడా ఇంకా బెనిఫిట్ ఎక్కువ ఉంది అని ప్రూవ్ కూడా చేశారనమాట. అందుకని చాలామంది అట్లా లేకుండా ఈ మధ్య తాగుతున్నారు. అంత పర్సంటేజ్ రిస్క్ లేకుండా కొంత తగ్గుతున్నది పంచదార పాలు లేనందువల్ల అని కూడా ఉంది. చేత హాని అనేది హాని. సాధ్యమైనంత వరకు టీ coffee ల్ని ఎంత పూర్తిగా మానగలిగితే ఇలాంటి ప్రమాదాలు పక్షవాతం లాంటివి రాకుండా ఉండటానికి కూడా ఎక్కువ అవకాశం ఉంది. బాడీలో నరాల్లో ఇరిటేషన్స్ కానీ ఇన్ఫ్లమేషన్స్ రాకుండా రక్షించుకోవడానికి వాటిని మాని వాటి స్థానంలో పళ్ళ రసాలు, మంచినీళ్ళు ఎక్కువ తాగితే tea coffee ల మీద వాంచి కూడా 4-5 రోజుల్లో పోతుందని tea coffee లు మానిన వారు ఉసిరికాయ ముక్కలు నోట్లో వేసుకుని ఒక 5-6 రోజులు వారం రోజులు చప్పరించేస్తే కాస్తమానం అది పెట్టుకుంటే tea coffee ల మీద వాంచి ఆటోమేటిక్గా పోతుందన్నమాట. ఉసిరికాయ పొడి తేనె కలుపుకుని కూడా 1-2 సార్లు నాకొచ్చు. ఉసిరికాయ ముక్కలు ఒక్కపొడిలాగా అప్పుడప్పుడు చప్పరిస్తూ ఉంటే దాన్ని తేలిగ్గా బయటపడటానికి మానేయటానికి అవకాశం ఉంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.